రన్వీర్ ఒక బాంబులు అమ్మే షాప్లోకి వెళ్ళి బాంబు కావాలి అంటూ ఉండగా వంకాయ బాంబా ఉల్లిగడ్డ బాంబా అని అడుగుతూ ఉంటాడు అతను. లేదు, రియల్ బాంబు ఇక్కడ అమ్ముతున్నారని తెలిసి నేను ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్తో వచ్చాను అని అనడంతో ఒక్క నిమిషం ఆగండి సార్ అంటూ బాంబు తెచ్చిచ్చి చాలా డేంజరస్ సార్, జాగ్రత్త అని చెప్పి మీ పేరేంటి అని అడుగుతూ ఉంటాడు. నా పేరు నీకు అవసరం లేదు, నీ పేరు నాకు అవసరం లేదు, నేనేం చేస్తానన్నది కూడా నీకు అనవసరం అంటూ ఉండగా నాకు కావాల్సింది కూడా అదే సార్ అని అంటూ ఉంటాడు అతను. ఇక బాంబు తీసుకొని బయటికి వచ్చి కొన్నానని మనోహరికి కాల్ చేస్తాడు. ఇక దాంతో ఓకే అది నీ దగ్గర జాగ్రత్తగా పెట్టు అని అంటుంది మను. ఇక బాంబా, బాంబు ఎందుకు మేడం, కొంప తీసి రేపు వీళ్ళు వెళ్ళే కార్లో బాంబు పెడతారా, అది పేలిపోతే మన మీదే డౌట్ వస్తుంది మేడం అని అంటూ ఉండగా లేదు దానికి వేరే ప్లాన్ ఉంది అని అంటూ ఉంటుంది మనోహరి. ఇంకా ఏం ప్లాన్ మేడం చెప్పండి అని అడుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది చెంబ. రేపటి వరకు ఆగలేవా అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక రామ్మూర్తి పిల్లల్ని సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. నేను వెళ్ళాలి, ఇరుగు పొరుగు వారికి చెప్పాలి, పత్రికలు కూడా కుట్టించాలి, అందరినీ విందు భోజనానికి పిలవాలి అని అంటూ ఉండగా అవన్నీ ఎందుకు నాన్న అని అంటుండగా శ్రీమంతానికి పత్రికలేంటి సార్ అని రాతో అడుగుతూ ఉండగా బాగీ పెళ్ళి నేను చూడలేదు, అసలు నాకు తెలియకుండానే జరిగిపోయింది, సీమంతం పెళ్ళిలాగా గ్రాండ్గా అన్నీ చేస్తాను అని అంటూ ఉంటాడు అతను. అప్పుడు ఎందుకు నాన్న అనవసరంగా ఖర్చు అని అంటూ ఉండగా లేదమ్మా ఖర్చు కాదు, 6 నెలల నుండి నేను కష్టపడి కూడబెడుతున్నాను, నా దగ్గరున్నాయి, నాకు ఖర్చు కాదు, నాకు నీ సంతోషం కావాలమ్మా, నేను వెళ్తాను అని అంటూ ఆ బయటికి నడవబోతుండగా ఆగండి మామయ్య గారు, రాతో దింపిరా అని అంటూ ఉంటాడు. పర్లేదు బాబు, అయ్యో నేను వెళ్తాను అని అంటూ ఉండగా thank you తాతయ్య అని పిల్లలు చెప్పగానే నాకు కాదు thank you, మీ డాడీకి చెప్పండి, మీ డాడీ ఒప్పుకోవడం వల్లే ఈ సీమంతం జరుగుతుంది, రేపు రావడానికి సిద్ధం అవ్వండి అని పిల్లలకి చెప్తాడు రామ్మూర్తి. ఇక వద్దు బాబు నేను వెళ్తాను అన్న రామ్మూర్తి మాటకి శ్రీమంతానికి నేను ఒప్పుకున్నాను, నేను చెప్పినట్టు మీరు వినాలి అని అంటూ రాథోడ్ వెళ్ళు అనగానే రండి సార్ అంటూ చేయి పట్టుకొని లాక్కెళ్తాడు రామ్మూర్తిని రాథోడ్. ఇక బయటికి వచ్చి ఎవరు చూడకుండా అమర్ రామ్మూర్తికి డబ్బులు ఇస్తూ ఉంటాడు. అయ్యో బాబు నా దగ్గర ఉన్నాయి అని అంటూ ఉండగా ఈ వయసులో మీ దగ్గర నుండి మేము కష్టం తీసుకోవడం ఏంటి, 6 నెలల నుండి మీరు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడుతున్నారు, పైగా అప్పు కూడా చేసుంటారు, అని అంటూ ఉండగా లేదు బాబు అని అంటుంటాడు రామ్మూర్తి. లేదు మామయ్య గారు, మీ పరిస్థితి నాకు తెలుసు, తీసుకోండి అంటూ ఉండగా కూతురు సీమంతానికి అల్లుని దగ్గర డబ్బులు తీసుకుంటే బాగోదేమో బాబు అని అంటూ ఉండగా నేను అల్లునిలాగా ఇవ్వట్లేదు, కొడుకులాగా ఇస్తున్నాను. మీ కొడుకు మీకు ఇస్తే కాదంటారా, ఇలాగే అద్దంటారా అని అమర్ అడుగుతుండగా రామూర్తి కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. మీ కష్టాన్ని సుఖాన్ని నేను పంచుకోకూడదా, కొడుకులాగా నేను ఇస్తున్నాను తీసుకోండి అని అంటూ ఉండగా తీసుకోండి సార్, లేదంటే మా సార్ బాధపడతారు అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక రామూర్తి ఆ డబ్బులని తీసుకుంటాడు. ఇక రండి సార్ అని అంటూ కారులో కూర్చోబెట్టి తీసుకెళ్తూ ఉంటాడు రాథోడ్ రామ్మూర్తిని. మరోవైపు రన్వీర్ కొన్న బాంబు షాప్ ఓనర్ ఆర్మీ వాళ్ళకి దొరికిపోతాడు. ఇక ఆర్మీ వాళ్ళు అతన్ని టార్చర్ చేస్తూ ఉంటాడు. ఎవరికమ్మా అంటుండగా నాకు తెలీదు అని అంటూ ఉండగా మేజర్ లాగి పెట్టి ఒక్కటి కొడతాడు. అయినా నిజంగా నాకు తెలీదు సార్ అని అతను సమాధానం చెప్పగా ఇన్వెస్టిగేషన్ చేయండి, వాడిని బాగా ఉతకండి, నిజం చెప్పే వరకు ఏమి ఇవ్వద్దు తాగడానికి తినడానికి అని అనగానే అతడు భయంతో వణుకుతూ నిజంగా నాకేం తెలియదు సార్ అన్నా వినకుండా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. ఇక అమర్ రాక తప్పదు. మిస్సెస్ ప్రెగ్నెన్సీ ఉందని లీవ్ పెట్టారు, కానీ ట్రబుల్ చేయక తప్పట్లేదు అని అమర్కి కాల్ చేస్తాడు ఆ మేజర్. చెప్పండి సార్, గుడ్ మార్నింగ్ అని అంటూ ఉండగా నిన్ను ఇబ్బంది పెట్టక తప్పట్లేదు, నీ మిస్సెస్ ప్రెగ్నెన్సీలో ఉందని నాకు తెలుసు కానీ అని అంటూ ఉండగా సార్ అది అని చెప్తుండగా ప్లీజ్ అమర్ నేను చెప్పేది విను, ఒకసారి సిటీలో ఎక్స్ప్లోజర్స్ జరగనున్నాయి, పెద్ద ఎత్తున బాంబులు అమ్మినట్టు మనకి పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది, ఏ టైంలో బాంబు పేలుతుందో చాలా టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటాడు మేజర్. ఇక అమర్ కూడా ఏమీ మాట్లాడలేక ఓకే సార్ నేను వస్తున్నా అని అంటూ పైకి వెళ్తాడు బాగీకి విషయం చెప్పడానికి. బాగీ అమర్ని చూడగానే మీరు లేకుండా నేను జ్యూస్ తాగుతున్నాను, టాబ్లెట్స్ వేసుకుంటాను, మళ్ళీ నన్ను తిట్టకండి అని అంటూ ఉంటుంది బాగి. అది కాదు బాగి అంటూ బాగి ముందు మోకాళ్ళపై కూర్చొని నేను ఒకసారి డ్యూటీకి వెళ్ళాలి అని అంటుంటాడు. అదేంటి, నేను డెలివరీ అయ్యే వరకు నా పక్కనే ఉంటానని ప్రామిస్ చేశారు, నాకు తెలుసు మీకు నాకన్నా డ్యూటీ ఎక్కువ అని అంటుండగా సారీ బాగి ఎమర్జెన్సీ అని చెప్తుంటాడు అమర్. అయ్యో పర్లేదండి, నేను ఊరికనే అన్నాను అంతే, మీ డ్యూటీ నాకు తెలీదా అండి, మీరు వెళ్ళిరండి, నేను జాగ్రత్తగా తింటాను, తాగుతాను, ట్యాబ్లెట్స్ వేసుకుంటాను, అన్నీ టైం ప్రకారం చేస్తానండి అని అంటుండగా thank you బాగి అర్థం చేసుకున్నందుకు అని అంటూ పైకి లేచి అమ్ము అంజులని పిలిచి నేను బయటికి వెళ్తున్నాను, మిస్ అమ్మని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి యూనిఫామ్ వేసుకుంటాడు అమర్. అమర్ యూనిఫామ్ వేసుకొని కిందికి దిగి రాగానే రాథోడ్ తీసుకెళ్ళిపోతాడు. ఇక డ్యూటీకి వెళ్తున్న అమర్ని చూసి ఈ టైంలో డ్యూటీకి ఎందుకు వెళ్తున్నాడు అని అంటుండగా అమర్ వెళ్తే ఏముంది, ఆ పిల్లల సైన్యం ఉన్నారు కదా ఆ మిస్సమ్మని కాపాడడానికి, వాళ్ళని కూడా పక్కకి తప్పించాలి అని అంటూ ఉంటుంది మనోహరి. అలా కాదు, ఫంక్షన్కి రాకుండా అమర్ని ఆపడానికి ఏదో ప్లాన్ చేశానన్నావు కదా, ఇది నీ ప్లానేనా అని అడుగుతూ ఉంటుంది చెంబ. కానీ ఎందుకంత ఆత్రం అని అంటూ మాట దాటేస్తూ ఉంటుంది మనోహరి. అప్పుడే మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. మొబైల్ ఎత్తి ఏంటి బాంబ్ సేఫేనా అని అడుగుతూ ఉండగా సేఫ్ కాదు, అణు బాంబ్ పేలనుంది, నాకు బాంబు అమ్మిన వాడు ఆర్మీకి దొరికిపోయాడంట అని అంటూ ఉండగా నీ వివరాలు చెప్పావా అతనికి అని అడుగుతూ ఉంటాడు మనోహరి. లేదు చెప్పలేదు అని అంటూ ఉండగా మరి టెన్షన్ ఎందుకు, నీ వివరాలు అతనికి తెలియనప్పుడు నువ్వు సేఫే కదా అని అంటూ ఉంటుంది మనోహరి. అలా కాదు, అమర్కి ఏదైనా గింతంత దొరికితే తీగ లాగుతాడు, డొంకంతా కదిలిపోతుంది, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటాడు రన్వీర్. ఏం భయపడాల్సిన అవసరం లేదు, నేను వస్తున్నాను అని అంటూ కాల్ కట్ చేస్తుంది మనోహరి. ఏంటంట అని అంటూ ఉండగా ఏమీ లేదు, రన్వీర్ బాగా భయపడిపోతున్నాడు, వెళ్ళి ధైర్యం చెప్పొద్దాం పదా అని అంటూ మనోహరి చెంబాని తీసుకొని రన్వీర్ దగ్గరికి బయలుదేరుతుంది. ఇక అమర్ డ్యూటీకి రిపోర్ట్ చేయగానే వాడు ఏమీ చెప్పట్లేదు, నాకు తెలీదు అన్న మాట తప్ప అని అంటుండగా ఒకసారి పిలిపించండి సార్ అని అంటాడు అమర్. ఇక రాగానే వాడి కాలర్ పట్టుకొని ఎవరికమ్మావు అని అంటూ ఉండగా నాకు తెలీదు సార్ అని అంటూ ఉంటాడు. ప్రాణాలు పోగొట్టుకుంటావా నిజం చెప్తావా అని అమర్ అంటూ ఉండగా ప్రాణాలు పోయేలా కొడుతున్నారు సార్, నాకు తెలియంది నేనేం చెప్పను అని అంటుండగా ఎలా ఉంటాడు అని అమర్ అడగగానే రింగుల జుట్లు రాజులాగా డ్రెస్ వేసుకున్నాడు సార్ అని చెప్తూ ఉంటాడు అతను. ఇక రన్వీర్ గుర్తొచ్చి రన్వీర్ ఫోటో చూపించగానే అవును సార్ వీడికే అమ్మాను అని అనేస్తాడు అతను. దాంతో రాథోడ్ షాక్ అవ్వగా ఆ ప్లాన్ని పసిగడుతూ ఉంటాడు అమర్. రన్వీర్ బాంబ్ ఎందుకు కొన్నాడో అమర్ తెలుసుకుంటాడా, బాగీని కాపాడుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.